నా పేరు మల్లెపాక రవీందర్. నేను మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల వెంపటిలో గత మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. మా పాఠశాలలో రెండు వేల పదిహేడు నుంచి ఎల్కేజీ నుంచి ఐదవ తరగతి వరకు పూర్తి స్థాయి ఇంగ్లీష్ మీడియంలో బోధన కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ప్రస్తుతం విద్యార్థుల సంఖ్య రెండు వందల ఎనభై మూడు ఉన్నది సార్. మా పాఠశాలలో మరి నా ఇద్దరు పిల్లలు కూడా ఇదే పాఠశాలలో చేర్పించడం జరిగింది. మా పెద్ద పాప ఎల్కేజీ యూకేజీ పూర్తి చేసుకొని ఒకటో తరగతి చదువుతున్నది. మా రెండవ పాప ప్రస్తుతానికి ఎల్కేజీలో జాయిన్ చేయడం జరిగింది. మా పాఠశాల యొక్క ప్రత్యేకతలు ఏంటంటే పాఠశాలలో అన్ని సౌకర్యాలతో పాటు ప్రభుత్వ ఉపాధ్యాయుల పిల్లలను కూడా మా పాఠశాలను చదివిస్తున్నాం. మండలంలో ఉండబడినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పిల్లల దాదాపు ముప్పై నుంచి నలభై మంది పిల్లలు ఇదే పాఠశాలలో చదువుతున్నారు. మరి మా పాఠశాల యొక్క ప్రత్యేకతలు తీసుకున్నట్లయితే ప్రతి ఏటా కూడా అన్ని రకాల పోటీ పరీక్షలకు Navodaya, Sainik school, sports school, ఆదర్శ పాఠశాల, గురుకులాకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నాం. పాఠ్య విషయాలు బోధిస్తూనే పాఠ్యేతర అంశాలైనటువంటి సహపాఠ్య కార్యక్రమాలను కూడా చక్కగా ప్రణాళికబద్ధంగా బోధిస్తున్నాం. అన్ని రకాల ఎల్కేజీ నుంచి ఐదవ తరగతి వరకు మా విద్యాశాఖ ఆదేశాను ఆదేశానుసారం ఇచ్చేటువంటి అన్ని రకాల కార్యక్రమాలను కూడా విజయవంతంగా నిర్వహిస్తున్నాం. ప్రతి నెల మూడవ శనివారం తల్లిదండ్రుల ఉపాధ్యాయుల మీటింగ్ నిర్వహిస్తున్నాం సార్. దానిలో విద్యార్థుల ప్రగతి అన్నిటిని కూడా చర్చించడం జరుగుతుంది. ప్రతి నెల సమావేశాలు నిర్వహిస్తాం. అన్ని కార్యక్రమాలను కూడా మా విద్యాశాఖ ఆదేశానుసారం అన్ని సక్రమంగా నిర్వహిస్తూ ఉన్నాం సార్.